ఈరోజు ప్రపంచ పొగాకు వ్యతిరేక దినము. పొగాకు వల్ల ఎంత డేంజర్ ఉన్నది డాక్టర్లు చెప్తూ ఉంటారు, జనాలకు కూడా తెలుసు. కానీ జనాల్లో ఆరోగ్య స్పృహ లేదు. ఆరోగ్య స్పృహ ఉంటే ఆ బజ్జీల బండ్ల దగ్గర, బిర్యానీ హోటళ్ళ మీద, స్వీట్ షాపుల మీద ఎగబడి తినరు. సో ఆరోగ్య స్పృహ లేదు. నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు కూడా. సామాజిక ఆర్థికంగా ఎలాంటి పరిణామాలు ఉంటాయో చెప్పదలుచుకున్నాం. ఫస్ట్ సామాజిక పరిణామం చూడండి. గుట్కా తినే వాళ్ళని చీప్గా చూస్తారు. ఈవెన్ సినిమాల్లో హీరోలు వాళ్ళకు మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నది, గుట్కాలు తినే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారని తెలిసినా కూడా వాళ్ళు తినరు, ఎందుకంటే చీప్గా ఉంటుంది. సో ఆ ఇమేజ్ నాశనం అయితే వాళ్ళు చేయరు. ఇక సిగరెట్ల విషయానికి వస్తాం. ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు, ఇంట్లో వాళ్ళు ఆ సిగరెట్ పొగ వల్ల వీళ్ళ ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది. ప్లస్ వాళ్ళ ఆ సిగరెట్ పొగ వల్ల వచ్చే కంపు కూడా వీళ్ళు భరిస్తూ ఉంటారు తప్ప వీళ్ళు చెప్పకపోవచ్చు మొహమాట పడి. ఇది ఒకటి ఉంది. రెండు, మీకు ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా ఎక్కువ కట్టాల్సి ఉంటుంది. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే if you're a smoker మీరు ఎక్కువ పే చేయాలి. ఒకవేళ ఈ సిగరెట్ తాగే అలవాటుని దాస్తే మీకు క్లెయిమ్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. లేదు ఇన్ని ఉన్నా సరే మేము తాగుతాము, ఆరోగ్యంగా నష్టపోయినా పర్లే, ఆర్థికంగా నష్టపోయినా పర్లే అనుకుంటే నేను ఒకటే ఒక సలహా ఇస్తాను, మంచి ఇన్సూరెన్స్ పాలసీ చేయండి. Term insurance policy at least మీ తర్వాత మీ కుటుంబం ఆర్థిక ఇబ్బందులు పడకుండా అయితే ఉంటుంది.